Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మన వీడియో వచ్చేసి అందరికీ ఎంతగానో యూజ్ఫుల్ అయ్యే వీడియో అండి. సమ్మర్కి అందరికీ సమ్మర్కి ఎంతగానో యూజ్ఫుల్ అయ్యే వీడియో. ఇవన్నీ రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మనకి బ్రాండెడ్ కాటన్ అండి. 100% ప్యూర్ కాటన్ వస్తుంది. దీనిలో ఎటువంటి సిల్క్ మిక్సింగ్ ఏముండదు. 100% ప్యూర్ కాటన్ వస్తుంది. ఇవన్నీ మనకి 450 రూపాయలు, 550 రూపాయలు అమ్మే కాటన్ శారీస్ అండి. ఆ కాస్ట్లీ ఆ రేట్లో ఉన్న శారీస్ మనకి ఇప్పుడు వన్ జాయింట్ శారీస్లో వచ్చేసాయి. ఇదిగోండి, ఇదంతా మనకి కలంకారీ డిజైన్ అయితే వస్తుందండి. Pure 100% cotton one joint saris friends. చూడండి, మనకి మొత్తం అసలు కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మన కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్లో మనకి 4-5 కలర్స్ కూడా వచ్చేసాయండి. ఇదిగోండి, ఇది మనకి టమోటా రాణి పింక్ అండి. కలర్ కూడా కొత్తగా ఉంది. టమోటా కలర్ను రాణి కలర్ మిక్సింగ్లో ఉంది. One joint saris Ramzan special offer సేల్స్లో ఓన్లీ 199 రూపాయలు ప్లస్ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్లు అయితే చాలా లిమిటెడ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మాదైతే హోల్సేల్ షాపు, గుంటూరు వైశ్య మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 104, శ్రీ వెంకటేశ్వర టెక్స్టైల్స్. హోల్సేల్గా బల్క్గా బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు షాప్కి అయితే రావచ్చండి. 1-2 శారీస్ కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లోనే మీరు పర్చేజ్ చేసుకోవాలి. ఇదైతే మనకి బచ్చల పండు కలర్ అండి. ఓవరాల్గా ఈ డిజైన్లో మనకి 4-5 కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదైతే మనకి మెంతి కలరు. ఇదైతే మనకి డార్క్ నావీ బ్లూ అండి, అది నావీ బ్లూ కలరు. ఇదైతే మనకి టమోటా కలర్ అండి. టమోటాను రాణి కలర్ మిక్సింగ్. ఇదిగోండి, ఇదైతే మనకి బాటిల్ గ్రీను. కలర్స్ అయితే అన్ని కొత్త కలర్స్ అండి, లేటెస్ట్ కలర్స్. కాస్ట్ కూడా అందరికీ రీజనబుల్ ప్రైస్లో మనం అందిస్తున్నాము. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎలిఫెంట్ డిజైన్ అండి. అంబారీ డిజైన్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. వన్ జాయింట్ శారీస్ అండి. ఇదిగోండి, జాయింట్ కూడా మనకి ఇలా వస్తుంది. పైనుంచి స్టిచ్ చేసి వస్తుంది జాయింట్ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి చూసారా డిజైన్ మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది మనకి స్టెప్ బై స్టెప్ బై వచ్చేసింది. అన్నీ లేటెస్ట్ కలర్స్ అండి. కలెక్షన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్. ఇదైతే మనకి చూసారు కదా, కలర్ అయితే స్కై బ్లూ కలర్ అండి. ప్యూర్ 100% కాటను, ఓన్లీ 199 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే మనకి పాచి గ్రీన్ ఫ్రెండ్స్. పాచి గ్రీన్ మీద మనకి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది.
ఇదిగోండి, ఇదైతే మనకి black colour sari friends. Black colour sari వచ్చి శారీ మొత్తం సింపుల్ సింపుల్ డిజైన్ అయితే వచ్చింది. స్మాల్ డిజైన్స్, స్మాల్ డిజైన్స్ చాలామంది ఇష్టపడతారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి డార్క్ ఎల్లో అండి, నిండు కలర్. ఎల్లోలో కూడా ఎల్లో గడపచ్చ కలర్ అంటారు కదా, మెంతి కలర్ అలా ఉంది, బాగుంది. మొత్తం మనకి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది. కలర్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయండి. ఎవరైతే ముందుగా సెలెక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్ అవైలబిలిటీ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బచ్చలపండు కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కట్ శారీస్ ఫ్రెండ్స్. ఎక్కడన్నా 100 చీరలు ఎక్కడన్నా ఒకటి రెండు చీరలు ఏదైనా చిన్న ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా వీవింగ్ పోగుపోవటం కానీ అలాంటివి ఏమైనా ఉన్నా, ఎక్కడన్నా చిన్న చిన్న డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకైతే అందిస్తూ ఉంటాము. Thank you for watching. Bye bye. See this next video.